ఆ రోజు మేనేజింగ్ డైరెక్టర్ గారి అమ్మాయి పెళ్లి. ప్రశాంత్ బిందుని తీసుకుని డిన్నర్కొచ్చాడు. పెద్ద బర్మాముడి, వెడల్పంచు పట్టుచీర, మెడలో చంద్రహారం, రాళ్ల నెక్లెసు, పలకసర్లు, వేళ్లకి 3 ఉంగరాలు, అట్టహాసంగా తయారైంది బిందు. నైలాక్స్ ఎంబ్రాయిడరీ చీరలో ఒక చిన్న సినిమా స్టార్లా అలంకరించుకునొచ్చింది చిత్ర. ఆఖరున హాజరైంది మాళవిక. వైలెట్ రంగు వెంకటగిరి జరి అంచు చీర, వాలు జడ, జడలో పువ్వులు, మెడలో ఒంటిపేట గొలుసుతో వచ్చిన మాళవికను చూసిన ప్రశాంత్ కళ్ళు సంతృప్తిగా మెరిశాయి. అతనికి బిందు అలంకరణ నచ్చలేదు, చిత్ర అలంకరణ నచ్చలేదు. భువనేక మోహిని లాంటి మాళవిక మీద నుండి దృష్టి మరల్చుకోలేకపోయారు చాలామంది. ఇంత అలంకరించుకున్నా ఎవరూ తనని అదే పనిగా చూడకపోవడం చిత్రకి కోపం తెప్పించింది. తన నగలను గురించి ఒక్కళ్ళు అడగరేం అనుకుంది విసుగ్గా బిందు. అందర్నీ విష్ చేస్తున్నాడు డైరెక్టర్. అమ్మాయి మాళవి ఇప్పుడా రావడం అంటూ ఆప్యాయంగా డైరెక్టర్ గారి భార్య పలకరిస్తుంటే చాలామంది తెల్లబోయారు. ప్రశాంతిని చూసి నమస్కరించింది మాళవిక. ఈ అమ్మాయి ఎవరు అని వెంటనే అడిగింది బిందు. ఈవిడ మీ వారి పియ్యే అంది చిత్ర నవ్వుతూ. ఈమె నా భార్య బిందు అని పరిచయం చేశాడు ప్రశాంత్. నమస్కరించింది మాళవిక. పరిచయం చేయనవసరం లేకుండానే చిత్ర బిందు పరిచయస్తుల్లాగే కబుర్లు చెప్పుకోసాగారు. ఈరోజు మన డిన్నర్ పార్టీకి ముందు మిస్ మాళవికాదేవి గానం వింటారు అంటూ చెప్పాడు డైరెక్టర్ నవ్వుతూ. ఆ మాట వింటూనే చాలామంది కరతాళధ్వనులు చేశారు. ప్రశాంత్ ఉత్సాహంగా చూశాడు మాళవిక వంక. అది బిందు గమనించింది, చిత్ర గమనించింది. మాళవిక ఏదో బిందుని మాట్లాడించబోయినా ఇష్టం లేనిదల్లా ముఖం తిప్పుకుంది బిందు. అది గమనించి మేనేజర్ గారి భార్య సామాన్య ఉద్యోగస్తులతోటి మాట్లాడరేమో అని సరిపెట్టుకుంది మాళవిక. అది గమనించాడు ప్రశాంత్. మనసులోనే అసహించుకున్నాడు. చిత్ర బిందుతో కబుర్లు చెబుతుంటే అతని గుండెలు దడదడా కొట్టుకున్నాయి. తనకి చిత్రకి సంబంధం ఉన్నట్టు బిందుతో ఎక్కడ చెప్పేస్తుందో, బిందు తన పొరువెక్కడ గంగలో కలుపుతుందో అని భయపడసాగాడు. వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకోవడం గమనించిన ప్రశాంత్ ఎందుకో వెంటనే గ్రహించాడు. మాళవిక అందరి ముందు అక్కడికొచ్చినా వాళ్ళెవ్వరూ నిలబడరు. సింపుల్గా ఉన్న భువనేక సుందర్లాంటి ఆమె సౌందర్యమే ఈ ఇద్దరికీ మనసులో కంటగింపుగా ఉంది అని గ్రహించిన ప్రశాంత్, ఛీ, ఇద్దరూ ఇద్దరే అసూయాగ్రస్తులు అనుకున్నాడు ప్రశాంత్. పంచమ స్వరంలో కలకుంజీతం చేసే కోకిలలా మాళవిక పాట ప్రారంభమై క్రమక్రమంగా తారాస్థాయిని అందుకుంటూ చీమ చిటుక్కుమన్నా వినిపించేటంత నిశ్శబ్ద వాతావరణంలో సుధలు కురిపించసాగింది. 2 భక్తి గీతాలు, 2 గేయాలు, 2 తెలుగు సినిమా పాటలు, 2 హిందీ సినిమా పాటలు, మొత్తం 8 పాటలు పాడినా ప్రతి పాటకు వన్స్ మోర్లతో దద్దరిల్లిపోయింది ఆ ప్రాంతమంతా. ఆ తర్వాత అందరి కోరికపై ప్రశాంత్ కూడా 2 పాటలు, లవ్ స్టోరీలో ఒక పాట పాడి అందర్నీ మురిపించాడు. ఇవన్నీ బిందుకి ఏమాత్రం సంతోషం కలిగించలేదు సరికదా, ఒళ్ళు మండించాయి. అది పాడింది, ఈయన పాడాడు అనుకుంది మంటగా.
మేనేజర్ గారికి పాటలు బాగా వచ్చన్నమాట. మాళవిక మాటకి నవ్వి, ఏదోలేండి, మీ అంత బాగా నేనెక్కడ పాడగలను, ఏమైనా మీ ముందు తీసుకట్టే అంటూ జవాబిచ్చాడు. ఈ పని ఆ పని అందుకుంటూ డైరెక్టర్ గారి కుటుంబంలో సభ్యురాలైపోయింది మాళవిక. అది గమనించి ప్రశాంత్ ఎంతో ముచ్చటపడ్డాడు. భోజనాలయ్యాక భార్యను తీసుకుని ఇంటికొచ్చేశాడు ప్రశాంత్. మాళవికని కారులో పంపించాడు డైరెక్టర్ గారు. చిత్ర ఒక్కత్తి రిక్షా ఎక్కి తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇంత అందమైంది తన భర్త పియ్యే అట. అసలే తన భర్త చపలచిత్తం మనిషి, దాంతో ఏం సరసాలు ప్రారంభిస్తాడో, అసలు ప్రారంభించే ఉన్నాడో అనుకుంటూ అసహనంగా మంచం మీద వాలింది బిందు. ఎక్కడ చూసినా ఆ పాపిష్టిదే. దీని అందం ఇది తగలబడిపోను. ఈ ఆఫీస్కో శనిగ్రహంలా దాపురించింది. ఈరోజో రేపో ప్రశాంత్ దీని వల్ల పడి తనని దూరం చెయ్యొచ్చు అనుకుంటూ చిత్ర కూడా మంటగానే పక్క మీద పడి దొరలసాగింది. మాళవికలాంటి దేవతలు చల్లగా 10 కాలాల పాటు ఉండాలి. స్త్రీలోని మాధుర్యాన్ని, ప్రేమానురాగాలను, సౌజన్యాలను చాటి చెప్పే ఇలాంటి వారి వల్లే స్త్రీలోని ఔన్నత్యం పురుషులకి బోధపడుతూ ఉంటుంది అనుకున్నాడు ప్రశాంత్ కళ్ళు మూసుకుంటూ. అయితే ఏ ఆలోచనలు లేక అలసటగా నిద్రపోయింది మాళవికాదేవి ఒక్కర్తే. మర్నాడు మాళవిక ఆఫీస్కొచ్చాక, నిన్న మీ ఒక్కరి వల్లే పెళ్లివేడుకంతా రక్తి కట్టింది అన్నాడు నవ్వుతూ ప్రశాంత్. ఏదోలేండి అంది మాళవిక మొహమాటంగా. చిత్ర ఉద్యోగానికి సెలవు పెట్టొచ్చి ఇక్కడే తిష్ట వేసింది. ఎవరో పార్టీ వస్తే మాట్లాడుతూ కారులో బయటకు వెళ్ళాడు ప్రశాంత్. పోస్ట్ మ్యాన్ తెచ్చిన ఉత్తరాలు చూస్తుంటే ప్రశాంత్ తండ్రి రాసిన కార్డు కనిపించింది మాళవికకి. ప్రశాంత్, చాలా చిక్కుల్లో ఉన్నాం, డబ్బు పంపరా, పోనీ మేం కూడా అక్కడికొచ్చి ఉంటాం, ఏదో విషయం రాయి, మీ నాన్న సోమనాథం. ఆ ఉత్తరం చదివి చాలా బాధపడింది మాళవిక. ఇంత మంచివాడు, సజ్జనుడు, తల్లిదండ్రులంటే ఎందుకిలా విముఖత్వం చూపించి ఏడిపిస్తాడు, ఆ మాత్రం బాధ్యత తెలీదా అనుకుంది బాధగా. అతని తల్లిదండ్రుల పట్ల జాలి సానుభూతితో నిండిపోయింది ఆమె హృదయం. చిత్రతో అతనికి ఏమాత్రం సంబంధం ఉండుంటుంది? అందుకే అటు సంసారానికి ఇటు ఈమెకి ఖర్చు పెట్టడానికి చాలక తల్లిదండ్రుల్ని నెట్టివేసినట్టున్నాడు అనుకుంది మనసులో. చిత్ర బాగానే సంపాదించుకుంటోంది, ఈ చిల్లర వేషాలెందుకు అనుకుంది విసుగ్గా. కానీ ఇవన్నీ ఎలాగూ ఎవరి దగ్గర పైకి అనలేదు. తనకు తాననుకుని ఊరుకుంది చివరికి నిట్టూరుస్తూ. ఆ ఉత్తరం ప్రశాంత్ చదువుకుని చించి వేస్ట్ పేపర్ బకెట్లో పడేయడం స్పష్టంగా గమనించింది మాళవిక. మరో వారం మామూలుగానే గడిచిపోయింది. ఆ రోజు అతనొచ్చేసరికి మాళవిక లేదు. ఆమె స్థానంలో లీవ్ లెటర్ కనిపించింది. తీసి చూశాడు. జ్వరంగా ఉందని 2 రోజులు సెలవు పెట్టింది మాళవిక. ఇంకన్నీ తనే చూసుకోవాలి అనుకున్నాడు మనసులో. కానీ అతని మనసంతా ఎందుకో ఆందోళనగా తోచసాగింది. పాపం జ్వరం తగ్గిందో లేదో అనుకున్నాడు ఆ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతూ. నిరుత్సాహంగానే గడిచిందా రోజు. మర్నాడు చిత్రొచ్చినా మాళవిక రాలేదు, నాకు బయటికి రావడానికి కుదరదు అని చెప్పాడు ఖండితంగా. ఒకసారి మాళవికను చూస్తే బాగుండు, 2 రోజుల నుంచి ఆమె రాకపోతే ఏంటో పిచ్చెక్కినట్లే ఉంది అనుకున్నాడు తపనగా.
ఈరోజు తప్పకుండా వస్తుంది, సెలవైపోయిందిగా అనుకుంటూ వచ్చిన ప్రశాంత్కి ఇంకో 2 రోజులు సెలవు పెట్టారు అమ్మగారు అంటూ లీవ్ అందించాడు ఆంజనేయులు. అతని ఉత్సాహం చప్పగా చల్లరిపోగా ఆంజనేయులు, ఇలా చీటికి మాటికి సెలవు పెట్టేవాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు, వెంటనే ఆవిని రిక్షాలో వచ్చి వెళ్ళమను, అంతగైతే ఎప్పుడు ఉండలేననుకుంటే అప్పుడే వెళ్ళిపోవచ్చు అంటూ తీవ్రంగా అంటున్న ప్రశాంతిని చూసిన ఆంజనేయులు తెల్లబోయినా మాళవికతో చెప్పడానికి ఇంటికి వెళ్ళాడు. అయ్యగారు సెలవు ఇవ్వనన్నారమ్మా అంటూ చెప్పిన వార్తకి మాళవిక చిన్నబుచ్చుకుంది. అతను అన్నవన్నీ వింది. నేను సెలవు ఎప్పుడు పెట్టాను చీటికి మాటికి అనడానికి అని మనసులోనే బాధపడుతూ చీర మార్చుకుని రిక్షాలో వచ్చింది. బాగా నీరసంగా ముఖమంతా పీకుపోయిన మాళవికను చూసి చాలా పశ్చాత్తాపపడ్డాడు ప్రశాంత్ తన ప్రవర్తనకి. నేనివాళ ఏమీ పనిచేయలేనండి అంది దీనంగా. ఆ కళ్ళల్లో కదలాడుతున్న భయోద్వేగానికి చలించిపోయాడు ప్రశాంత్. ఛీ, ఏమిటి నేనింత అమానుషంగా ప్రవర్తించాను? ఆమె పనంటే ఎంత ప్రాముఖ్యతిస్తుందో తెలిసిన తను ఎందుకు ఆ క్షణంలో అలా నోరు జారాడు? మీరింటికి వెళ్ళిపోండి అన్నాడు ప్రశాంత్. మేనేజర్ గారి ధోరణి అంతుచిక్కక చూస్తుండిపోయింది మాళవిక. ఆంజనేయులు రిక్షా పిలు తనే పురమాయించాడు. ఇంతకీ మీ రెసిడెన్స్ ఎక్కడా? యథాలాపంగా అడిగినట్టు అడిగాడు ప్రశాంత్. చెప్పింది. వస్తానండి, ఏమాత్రం రాగలిగినా రేపొస్తాను అంటూ వెళ్ళిపోయింది. ఆమెను ఒకసారి చూడ్డం కోసమే రప్పించాడన్న విషయం శాంతం అతనికే తెలియని సంగతి. మాళవిక రాకపోతే తన మనసు ఎందుకిలా అయిపోతుంది? ఏ పని చేయబుద్ధి కాక ఏదో నిరుత్సాహంగా ఏదో పోగొట్టుకున్నట్టుంటుంది ఎందుకని అని పదే పదే అనుకుంటూ ఆఫీసు ముగియగానే ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో భర్త సినిమా అంటేనే తప్ప ఇంటికి రాడని తెలిసిన బిందు సినిమాకు వెళదామా అని అడిగింది. ఇవాళొద్దులే, రేపు వెళదాం. ఏం? ఏంటో మనసు బాగాలేదు అప్రయత్నంగానన్నాడు ప్రశాంత్. అన్నీ పోతాయి, సినిమాకు రండి. ఇంక వాదన దేనికని పద అంటూ బయలుదేరాడు. సినిమా చూస్తున్నంతసేపు అతని దృష్టి బొమ్మ మీదున్న మనసు నీరసంగా ఉన్న మాళవిక చుట్టూ తిరుగుతోంది. మందు పుచ్చుకుంటుందో లేదో అనుకున్నాడు. పోనీ ఏదన్నా ధన సహాయమైనా చేయకపోతిని అని మదనపడ్డాడు. అలాగే ఇల్లు చేరాడు అన్యమనస్కంగా. బొత్తిగా రావడం మానేశారేం అని అడిగింది చిత్ర ప్రశాంత్ని. ఆఫీస్ కాగితాలు చూస్తున్న అతను మాళవిక రావడం లేదన్నాను కదా, పని ఎక్కువగా లేదు అని జవాబిచ్చాడు. సాయంత్రాలు రావడానికేం? పట్టుదలగా అడిగింది చిత్ర. ఏంటో అలసటగా తోచి ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అన్నాడు. ఈ చిత్ర తొందరగా వెళ్ళిపోతే బాగుండు అని విసుక్కున్నాడు మనసులో. సాయంత్రం రండి అంటూ హెచ్చరించి చిత్ర వెళ్ళిపోయింది. ఫైల్స్ మూసేసి మెల్లగా మాళవిక ఇంటికేసి బయలుదేరాడు. ఏమిటీమే తన మనసుని ఇంతగా లాక్కుంటోంది? నిజానికి తామిద్దరి మధ్య ఏం బాంధవ్యం ఉందని అని ఆలోచిస్తూ మాళవిక ఇంటికేసొచ్చాడు. ఆ సందులో ఆమె ఇల్లు కనిపెట్టడం పెద్ద కష్టం కాలేదు. మాళవిక గారికి జ్వరం తగ్గిందా?
గుమ్మంలో సూట్లో నిలబడిన వ్యక్తిని చూసి లేదు బాబూ అన్నాడు ఆమె తండ్రి. గుమ్మం నుంచే లోపలికి చూశాడు. మాళవిక దుప్పటి కప్పుకుని పడుకునుంది. వాడిన పువ్వులా ఉన్న ఆమెని చూడ్డం ఇష్టం లేక, నేను ఆమె ఆఫీసులో పనిచేస్తున్నాను, ఇటు పని మీద వెళుతూ చూద్దామనొచ్చాను జవాబిచ్చి వెళ్ళిపోతుంటే ఆ అమ్మాయిని లేపనా అని అడిగాడు ఆమె తండ్రి రఘుపతి. వద్దు, లేచినప్పుడు ప్రశాంత్ వచ్చి వెళ్ళాడని చెప్పండి చాలు అంటూ కూర్చోమన్నా కూర్చోకుండానే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. సరిగ్గా అదే సమయంలో చిత్ర బిందు దగ్గరుంది. ఈ మధ్య మా ఆయన డల్లగా ఉంటున్నారు, కారణమేమిటి అని అడిగింది బిందు కాఫీ చిత్రకిస్తూ. ఏముంది, ఆయన గారి పియ్యకి జ్వరం లేవడం లేదు, పాపం ఇంకెలా ఉంటారు చిత్ర కాఫీ సిప్ చేస్తూ అంది. ఆ మాటకి నషాల వంటింది బిందుకి. అయితే మావారికి దానికి సంబంధం ఉందా అని అడిగింది. మీరు చాలా అమాయకుల్లా ఉన్నారండి. అంత అందమైంది పక్కనుంటే ఎలాంటి మగాడైనా పాడైపోతాడండి. ఆయన రోజూ ఆమె ఇంటికి వెళతారు, అక్కడే. చెప్పండి ఆదుర్దాగా అడిగింది. తాగుతారు, ఆ తర్వాత ఆమెతో ఖుషి చేసి ఏ 10ంటికో 11ంటికో. అయినా నేను చెప్పడం దేనికి, తాగి రావడం ఆలస్యంగా రావడం మీకు తెలియదు కనుకనా. నిజమే, నువ్వు చాలా మంచిదానివి చిత్ర. ఆ మహమ్మారి నా ప్రాణానికి సైతాన్లా దాపురించింది. దాని ఒళ్ళోంచి మా ఆయన్ని ఎలా తప్పించాలో తెలియడం లేదు. ఏమైనా కాస్త అక్కడ జరిగేవన్నీ మధ్య మధ్య నా చెవిని వేస్తుండు అంది బిందు చిత్రని బతిమాలుతూ. ఎంత మాట, మీ మేలు కోరేదాన్ని నేను. మీ వారలా చెడిపోతుంటే నాకే చాలా బాధగా ఉంది. పాపం మీకు మరీ బాధగా ఉండదు. మీరు అనవసరంగా బెంగపడకండి. సమయం దొరికినప్పుడల్లా మీ వారిని ఓ ఆట ఆడించండి. ఆడవాళ్లంటే ఈ మగవాళ్ళకి తగని లోకువ, పెళ్ళమంటే మరీను. ఏం చేసినా చచ్చినట్టు పడుంటుందిలే అన్న ధీమా, మొగుణ్ణన్న అహంకారం అంటూ చాలాసేపు ఇలాగే వాగి సెలవు పుచ్చుకుంది చిత్ర. వెళుతూ వెళుతూ, నేను ఇలా చెప్పానని మీ వారితో చెప్పకండి, తెలిసిందంటే నన్ను బతకనీడు మీ ఆయన. ఏదో సోదరులాంటి వారని మీకు చెప్పాను, అదే మరొకరైతే అసలు బయటపెట్టేదాన్ని కాదు అంది చిత్ర. పిచ్చిదానా, నాకు మాత్రం తెలీదు, నిన్ను అల్లరి పెడతానా? ఆయన ఏమీ నిన్ను పల్లెత్తు మాట అనకుండా నా ప్రాణం వడ్డు అంటూ అభయం ప్రసాదించింది బిందు. అప్పుడప్పుడు వస్తూ ఉండండి అంటూ పదే పదే హెచ్చరించింది కూడా. తన మాటలు బిందు మీద బాగా పనిచేసినందుకు మాళవిక మీద ఏదో పగ సాధించాలన్న గర్వం కదలాడుతుండగా ఇంటికి వెళ్ళిపోయింది చిత్ర. మరో రోజు మాత్రం ఆగి ఆఫీస్కొచ్చింది మాళవిక. ఎలా ఉంది ఒంట్లో అని అడిగాడు ప్రశాంత్ ఆపేక్షగా. కాస్త పర్వాలేదులేండి అని ఆగి, మీరానాడు మా ఇంటికొచ్చి లోపలికి రాకుండానే వెళ్ళిపోయారు. మీరు మేనేజర్ గారని మా నాన్నగారికి తెలియకపోవడం వల్ల కనీసం కాఫీ అయినా. ఆమె మాట పూర్తి కాకుండానే అందుకున్నాడు ప్రశాంత్.
మీకు ఒంట్లో ఎలా ఉందో చూద్దామని వచ్చాను కానీ మీ అతిథి సత్కారాలు ఆశించి కాదు అంటూ నవ్వి ఆంజనేయులు పంపి బోర్నవిటా తెప్పించాడు. గ్లాసు ఆమె ముందు పెడితే తెల్లబోయినట్లు చూసింది. ఎందుకండి అంది మొహమాటంగా. బాగా నీరసంగా ఉన్నారు, మీరు ఆరోగ్యం పుంజుకునే వరకు నేను చెప్పినట్టు వినాలి అంటూ నవ్వాడు ప్రశాంత్. సాయంత్రం ఉత్సాహంగా ఇంటికొచ్చిన భర్తని చూసి మీ పియ్యే బాగుందా అని అడిగింది బిందు ఎకసెకంగా. ఆ, బాగానే ఉంది. ఏం పాపం ఈరోజు పెందరాడే వచ్చారు, దాంతో సరసాలకి వీలు చిక్కలేదా? ఆ మాట వింటూ తారాజువలా లేచాడు ప్రశాంత్. ఒళ్ళు దగ్గరుంచుకుని మాట్లాడు, అనవసరంగా మంచివాళ్ల మీద నిందలు వేసి పాపం మూటకట్టుకోకు నిప్పులు కురిసే కళ్లతో అన్నాడు ప్రశాంత్. పాపిష్టి పనులు చేయగలింది చెబితే తప్ప ఎందుకా పిల్లని అలా వెనకేసుకొస్తారు? మీ మధ్య ఏ సంబంధం లేకుండానే అదంటే పడిచేస్తున్నారా? ఆ మాటలతో సహనం చచ్చిన ప్రశాంత్ సాచి లెంపకాయ కొట్టబోయాడు. అది గ్రహించి ఆ చెయ్యి టక్కును పట్టుకుంది బిందు. చివరికి ఆడదాని మీద చేయి చేసుకోబోయేంత ప్రతాపవంతుడు అయ్యావు. ఆడదాన్ని ఏడిపించి నువ్వేం బాగుపడతావు? నాకు బాగక్కర్లేదు, అదేదో నువ్వే చూసుకో. ఇంత చదువుకున్నవాడివి ఆడదాన్ని గౌరవించడం చేతకాదా? స్త్రీ, గోవు, బ్రాహ్మణుడు ఎక్కడ పూజింపబడతారో అక్కడ నెలకి 3 వర్షాలు పడి పైరు పంటలతో కళకళ్లాడుతూ ఉంటుందని మను వాక్యం. ఏదో డిగ్రీ పుచ్చుకోగానే సరిపోయిందా? అక్కసుగా అడిగింది. ఆమనువే బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో పుత్రుడు వీళ్ళకి అణిగిమణిగి పడుండాలని, నీలా బరితెగించినట్లు ఎదిరిస్తూ ఉండరాదని చెప్పాడు. పాపం మర్చిపోయావా? నువ్వలా ఉంటున్నావా? ఆ మాటలకి సేమ్ టపాకాయలా చిటపట్లాడిపోయింది బిందు. ఏదో కపదాట్లు వేకు, నాకు మండుతుంది. నాకు అంతకంటే మండిపోతుంది. శూర్పణఖలాగా ఇతరులను చూసి అసూయపడకు. పురాణ వాక్యాలు పురాణాలే వల్లించదలుచుకున్నావా? ఆ విధంగా పురాణ స్త్రీ సీత సావిత్రిలా పడుండు. లేదంటావా పురాణాలు ధర్మశాస్త్రాలు ధర్మాలు కట్టగట్టి అవతల పడే, ఇక్కడికి తీసుకురాకు. నీకు అవసరం వస్తే మగవాడితో పోట్లాడడానికి మనువుల్ని వ్యాసమహర్షుల్ని అడ్డం పెట్టుకోవడము, తిరిగి నేనేదన్నా అంటే ఆధునికత్వం వల్లించడమునా? ఇందులో పురాణాలని ఏం వల్లించాను? శ్రీరామచంద్రుల్లా ఏకపత్నివ్రతుడు కాలేవా? కాను, కాలేను. ఆ మాట నీకు ముందే చెప్పాను. నిన్ను సీతాదేవిలా ఉండమని కూడా చెప్పడం లేదు, శాసించడం లేదు. సాధ్విత్వం నెరపమని స్త్రీకి ఒకరు చెప్పనక్కర్లేదు, అది ఆమెకి సహజమైన గుణం. ఒకరు మార్చుకోమనగానే మారిపోదు అక్కసుగా అంది బిందు. కరెక్ట్. ఎవరి అభిప్రాయాలు గుణగణాలు వారివి. దాన్ని మార్చాలి అనుకోవడం, అలా మార్చడానికి ప్రయత్నించడం ఒట్టి భ్రమ. అయితే నీకా వన్నెలాడే సర్వస్వం అన్నమాట, దాన్ని వదలవన్నమాట. మళ్ళీ చెత్త ప్రలాపన పేలకు. ఆమెకు నాకు ఏమీ సంబంధం లేదు. సంబంధం లేదని చెప్పక ఉందని చెప్పే ధైర్యం ఏ మగాడికి పెళ్ళం దగ్గరుంది?
అందరిలాంటి పిరికి వెదవని కాను. నేను ఏది చేసినా చెప్పే చేస్తాను, లేదా చేశాకైనా చెబుతాను, అంతేకాని అబద్ధమాడను. ఆహా, సత్యహరిచంద్రుడు పాపం దిగొచ్చాడు. నమ్మావా సుఖపడతావు, లేదా అనుభవిస్తావు అంటూ విసవిస వెళ్ళిపోయాడు బయటికి. నేను కాదు అనుభవించేది, నువ్వు నీ పియ్యే అంటూ నోటుకొచ్చినట్టు తిట్టుకోసాగింది బిందు. ఆ రాత్రి ఇంటికి రాలేదు ప్రశాంత్. దాంతో మరింతగా అనుమానం ఎక్కువైంది బిందుకి. తెల్లారి 7ంటికొచ్చాడు. సూటిపోటి మాటలు, ఎక్కసెక్క మాటలు అన్నీ ఎక్కువవడంతో అన్నం తినకుండానే ఆఫీసుకు వెళ్ళాడు ప్రశాంత్. మమ్మల్నిద్దరినీ వేరు చేయడానికి దాపురించిందది, ఎప్పుడు నాశనమవుతుందో కానీ అనుకుంటూ మెటుకలు విరుచుకుంది బిందు. కసి, కోపం, ఈర్ష అన్నీ అణువణువు నరనరంలోనూ ప్రజ్వరిల్లుతున్న బిందుకి ఏం చేయాలి? భర్తకి దానికి ఏ విధంగా గుణపాఠం చెప్పాలి? తన భర్తని ఎలా పాదాక్రాంతం చేసుకోవాలి అన్న తపనతో కంటిమీద కునుకు పట్టడం లేదు. అగ్నిలో ఆజ్యం పోసినట్టు భర్త అటు వెళ్ళగానే వచ్చింది చిత్ర. ఆమెని చూసేసరికి ప్రాణం లేచొచ్చినట్లయింది బిందుకి. గబగబా స్ట్రాంగు కాఫీ ఇచ్చింది. ఏం చిత్ర, విశేషాలేమిటి? విశేషాలకేం, కావలసినన్ని. మీ వారు రాత్రుళ్ళు ఇంట్లో పడుకోవడం లేదు కదూ? ఎందుకు పడుకుంటారు? నా సంసారంలో నిప్పులు పోసిన ఆ రాక్షసుందిగా, దాని దగ్గరే పడుంటున్నారు మంటగా అంది బిందు. ఛీ మేనేజర్ గారు ఇలాంటి వారవుతారని నేను కల్లో కూడా అనుకోలేదండి. కట్టుకున్న భార్యని ఇలా అన్యాయం చేసే మగాళ్ళకి బుద్ధి చెప్పడం మన ఆడవాళ్ల వల్లే కావడం లేదు. ఒకరి సంగతి దేనికి చిత్ర? ఆయనకి జీవితంలో మరిచిపోలేని పాఠం నేనే నేర్పుతాను. ఆడది అబల కాదని నాలుగు గోడల మధ్య పురుషుడు బంధించుంచే ఆడపులి అని నిరూపిస్తాను. అంతేగాని నన్ను కాదని నా భర్త మరో ఆడదాంతో తిరిగితే నేను చచ్చినా సహించను. నా వ్యక్తిత్వం, నా అభిజాత్యం నాకు ముఖ్యంగాని బానిసగా చూసే భర్త కాదు పౌరుషంగా అంది బిందు. అది పౌరుషం అంటే అలా ఉండాలి. శభాష్ బిందుదేవి. ఒక మగాడికి మనం పాఠం నేర్పగలిగితే చాలు, మిగిలిన వాళ్ళకి కళ్ళు తెరిపిన పడతాయి. ఇనుము ఎర్రగా కాలినప్పుడే మరో రెండు దెబ్బలు వేయడం మంచిది గనుక వేయనే వేసింది చిత్ర. బిందుకి మంచి ధీమా వచ్చేసింది. చూస్తూ ఉండు మాయన పని అంది నవ్వుతూ. విష్ you good luck అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది చిత్ర. ఆఫీస్కొచ్చి టేబుల్ మీద వాలిపోయిన ప్రశాంత్ను చూసి చకితురాలైంది మాళవిక. ఏమండి, ఒంట్లో బాగలేదా అని అడిగింది దగ్గరగా వచ్చి. ప్రశాంత్ చటుక్కున తలెత్తి చూశాడు. అతి ప్రశాంతమైన నిర్మలమైన కల్లా కపటం లేని ఆమె వదనారవిందాన్ని చూసేసరికి కాస్త కాస్త అతనిలోనూ అశాంతి కరిగిపోసాగింది. శారీరకంగా బాగానే ఉంది, కానీ మనసే బాగాలేదు. మీకు కూడా మనశ్శాంతి లేకుండా చేసే సమస్యలున్నాయా? అమాయకంగా అడిగింది మాళవిక. మాళవిక, నీలో ఈ అమాయకత్వమే నన్ను కదిలిస్తూ ఉంటుంది అనుకుంటూ, ఎందుకు లేవు మాళవిక?
నాకున్నన్ని సమస్యలు ఇంకెవరికీ ఉండవు అన్నాడు నవ్వుతూ. ఏమైనా మీకు మంచి జీతం, హోదా, పిల్లా జల్లా, బాదరబందీ లేని సంసారం, మీకు సామాన్యంగా సమస్యలు ఉంటాయనుకోను. డబ్బొక్కటే సమస్యలన్నింటికీ పరిష్కారమా? సూటిగా అడిగాడు ప్రశాంత్. 100కి 99 డబ్బు సమస్యలేనని నా నమ్మకం. అది పుష్కలంగా ఉంటే అంతగా సాలు కాని చిక్కులుండవు. అందుకే మీరు చాలా అమాయకులనుకుంటూ ఉంటాను. చదువు మీదే దృష్టి కేంద్రీకరించి చదివి డిగ్రీలు సంపాదిస్తారు. ఆ డిగ్రీలతో ఎలాగో ఉద్యోగం సంపాదిస్తారు. కానీ లోకజ్ఞానం మాత్రం పూజ్యం మీలాంటి ఆడపిల్లలకి అన్నాడు నవ్వుతూ. అయితే నాకు జనరల్ నాలెడ్జ్ బొత్తిగా లేదంటారు అంతేగా అంటూ చిరునవ్వు నవ్వుతూ చూసింది మాళవిక. అవును, అక్షరాల మీకు లోకరీతి తెలీదు. ఒక్కొక్క ఆడవాళ్ళని చూస్తుంటే మగవాళ్ళకి బెరుగు పుట్టుకొస్తున్న ఈ రోజుల్లో మీలాంటి నోర్లేని అమ్మాయిలు ఎలా నిభాయించుకుంటారా అని కూడా ఒక్కోసారి చింతపడుతూ ఉంటాను నేను మిమ్మల్ని చూసినప్పుడల్లా. పోనీలేండి, ఆ భగవంతుడి దృష్టికి మీరు మాత్రం ఏం చేస్తారు? కొంటిగా అంది మాళవిక. దయచేసి ఈ ఆఫీసులోకి భగవంతుడిని తీసుకురాకండి, ఆయనగారికి నాకు చొక్కెదురు అన్నాడు నవ్వుతూనే. మీకు దైవం మీద నమ్మకం లేదా? లేదు. ఒకవేళ ఆ దేవుడే ఉంటే అమాయకుల్ని ఏడిపిస్తూ దుర్మార్గుల్ని సపోర్ట్ చేసే అతనంటే నాకేమాత్రం సదభిప్రాయం లేదు నిక్కచ్చిగా జవాబిచ్చాడు. ఎవరి కర్మను అనుసరించి వారిని అంది మాళవిక. ఈ కర్మలు, సిద్ధాంతాలు, పూర్వజన్మలు ఇవన్నీ కూడా ఏడ్చే అమాయకుల్ని ఓదార్చడానికే, అంతకంటే ఏమీ ఉపయోగం లేదు అంటూ కొట్టిపారేశాడు ప్రశాంత్. అతనేదో పనిమీద లోపల బీరువాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆంజనేయుల్ని పిలిచి టిఫిను కాఫీ తెప్పించింది మాళవిక. అతడు తిరిగొచ్చేసరికి ఆ రెండూ తన టేబుల్ మీద చూసి, ఇదేంటి మాళవిక అని అడిగాడు ఆశ్చర్యంగా. మీరు భోజనం చేసినట్టు నాకు అనిపించలేదు, దయచేసి తింటే సంతోషిస్తాను అంటూ గ్లాస్తో మంచినీళ్లు తెచ్చి తనే పక్కన పెట్టింది. అంత ఆప్యాయంగా తను తెప్పిస్తే తినకుండా ఎందుకుండిపోవాలని తినసాగాడు ప్రశాంత్. అప్పుడే వేయించేసింది చిత్ర. ఈ భయంకర దృశ్యం ఆమె కళ్ళబడింది. ఏంటి మేనేజర్ గారు భోజనం చేసి రాలేదేమిటి? చేసినట్లు లేదు చిత్ర, అందుకే టిఫిన్ తీసుకుంటున్నారు అంది మామూలుగానే మాళవిక. 5 నిమిషాలలా కూర్చున్నట్లే కూర్చుని తిన్నగా బిందు దగ్గరకొచ్చింది చిత్ర. పియ్యగారు ఆప్యాయంగా టిఫిన్ తుంపి నోట్లో పెడుతుంటే మీ వారు తన్మయత్వంతో ఆరగిస్తున్నారు. ఇప్పుడు స్వయంగా ఆఫీసులో చూసొస్తున్నాను అంటూ అంటించింది చిత్ర. టిఫినా అంది బాంబు పేలినట్లు అదిరిపోతూ బిందు. అవును, మీరన్నం పెట్టలేదటగా కవ్వింపుగా అంది చిత్ర. ఎంత ధైర్యం, ఎంత బరితెగించిపోయారు, రాని ఆయన్ని అంది పేలాల్లా మాడిపోసాగింది బిందు. మీ అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని మిమ్మల్ని ఇలా బాధిస్తున్న మీ వారు, వారి పియ్యగారు నాశనమైపోతారు, చూస్తుండండి అంది చిత్ర ఓదారుస్తూ. వాళ్ళెప్పుడూ అయ్యేదాకా చూస్తూ కూర్చోను, ఈలోగా చేసి చూపిస్తాను అంటూ క్రోధారుణ నేత్రాలతో లేచి నిలబడింది బిందు. చిత్ర వెళ్ళిపోయింది. ఆ రాత్రి భోజనం చేస్తారా బాబూ అని అడిగింది వంటామె. అక్కర్లేదు విసుగ్గా జవాబిచ్చాడు ప్రశాంత్.
ఇక్కడ భోజనమే కావాలని రూల్ లేదులేండి, మీరు భోజనం చేసి వెళ్ళిపోండి అంది బిందు వంటావిడితో. ఇక్కడ అన్నం మాండం, దాంతో సరసాలాడుతూ అన్నీ మింగడం, ఛీ సిగ్గులేదు. లేదు నిర్మోహమాటంగా జవాబిచ్చి పడుకుని నిద్రపోయాడు. ఆ రోజు నుంచి బిందు భర్తతో మాట్లాడడం మానుకుంది. ఏదో లాంఛనాలకొచ్చినట్లు వస్తున్నాడు ప్రశాంత్. ఇలా 5-6 రోజులు గడిచింది. ఆ రోజు పుట్టింటికి వెళ్ళింది బిందు. అది సాయంత్రం దాకా తెలియలేదు ప్రశాంత్కి. తెలిసి విని ఊరుకున్నాడే గాని ఏమీ వ్యాఖ్యానించలేదు. సగం ప్రాణం తెరిపిన పడింది అనుకున్నాడు హాయిగా నిట్టూరుస్తూ. వంటావిడ వండి పెడుతుంటే తిని ఆఫీసుకు వెళుతున్నాడు. అసలే అనుమానాల పుట్టైన బిందుని ఎగదోసి అనుమాన బీజాన్ని మరింతగా బాగా నీళ్లు ఎరువులతో బలవత్తరం చేసి బిందుని పూర్తిగా అసూయ అహంకారాలకు బానిస చేసింది చిత్రేనని అతను కల్లో కూడా ఊహించలేదు. ఊహించుంటే ఆమె గుమ్మం తొక్కడం కాదు సరికదా, మొహం కూడా చూసుండేవాడు కాదు ప్రశాంత్. ఆ రోజు మామూలుగా ఆఫీస్కొచ్చారు ప్రశాంత్, మాళవికాదేవి. కూర్చున్న 5 నిమిషాలకి కోర్టు సామాన్లందా ఇద్దరికి. తన భర్త తాగుబోతూ వ్యభిచారి పిఏతో వెచ్చలవిడిగా ప్రవర్తించినందున విడాకులకు అర్జీ పెట్టి కేసు పెట్టింది బిందుదేవి. తన భర్తని వల్లో వేసుకుందని వ్యభిచారిణిగా బిందు నేరారోపణతో మాళవికపైన కూడా కేసు బనాయిస్తూ కోర్టుకు హాజరు కావాల్సిందని ఆమెకే సమన్లందాయి. చదివిన మాళవిక అక్కడే బౌరుమనేడ్చింది. అది చూసిన ప్రశాంత్ ఏమైందండి అంటూ కంగారుగా దగ్గరకొచ్చి అడిగేసరికి ఆ కాగితం అతడికి అందించింది మాళవిక. చదివిన ప్రశాంత్ ప్రళయకాల రుద్రుడయ్యాడు. రాస్కేల్, ఎంత పనిచేశావు? నీ దుర్మార్గాలకి అభంశుభం ఎరుగని మాళవికే దొరికిందా అంటూ భగ్గున మండిపోయాడు. నేను వ్యభిచారిణి, మిమ్మల్ని వల్లో వేసుకునేదాన్ని కానండి నేను, నన్నెందుకిలా రచ్చకిడుస్తున్నారు అంటూ టేబుల్పై వాలి హృదయ విదారకంగా ఏడుస్తున్న మాళవికను ఓదార్చడానికి అతనికి నోట మాటే రాలేదు. నేనింటికి వెళ్ళిపోతాను అంటూ కళ్ళు తుడుచుకుని బలవంతాన ఏడుపు ఆపుకుంటూ వెళ్ళిపోయిన మాళవికని నిశ్చేష్టుడై చూడసాగాడు ప్రశాంత్. ఎంత పనిచేశావు బిందు అంటూ పళ్ళు పటపటా కొరికాడు. ఏడుపు ముఖంతో వచ్చిన కూతురిని చూసి హడలిపోయారు తల్లి తండ్రి. ఏమే, ఏమైంది అని అడిగాడు ఆదురుదాగా. తప్పదు కనుక సమన్లు చూపింది. అది చదువుతూనే వీరభద్రుల్లా మండిపడ్డాడు రఘుపతి. ఆవేశంతో ఊగిపోయాడు. ఆ ఉద్రేకం ముందు కూతురు అన్న మాటే విస్మరించి, ఏమే పాపిష్టిదానా, నిన్ను ఉద్యోగానికి పంపింది పొట్ట పోసుకుంటావని గాని కాపురాలు నాశనం చేయమనా? నీకెంత కావరం? మొగుడితో ఎవరితో తిరిగితే ఏడాది ఊరుకుంటుంది? ఛీ, నీకు ఈ జన్మలో పెళ్ళవుతుందా? ఇలాంటి దిక్కుమాలిన పనులు చేస్తూ రాణిలా తిరిగే బదులు ఏ కృష్ణలోనో పడి చచ్చినా నాకు అప్రతిష్ట లేకుండా పోయేది అంటూ ఎడాపెడా ఆదావడా ఈదవడా పేల్చేశాడు రఘుపతి. అసలే అవమాన భారంతో చిత్రవధ అనుభవిస్తున్న మాళవిక కన్న తల్లిదండ్రుల పరుషవాక్యాలతో మరింత మదనపడిపోయింది.
9 నెలలు మోసి కన్నతల్లి, ఎంతవరకు విద్యాబుద్ధులు చెప్పించి ప్రేమగా పెంచిన తండ్రే తనని నమ్మక ఇలా మాటలు విసురుతుంటే లోకులు ఎందుకనరు? కూతురు చెప్పే మాటలు ఏమీ వినలేదు. నోటికొచ్చినట్లు తిట్టి దుమ్మెత్తిపోశారు. వీటన్నింటి మధ్య కల్లా కపటం తెలియని అమాయక మాళవిక సున్నిత హృదయం 1000 ముక్కలైంది. తనపై ఎందుకింత కక్షపూనింది బిందు? ఆమెకు తనేమీ అపరాధం చేయలేదే, ఎందుకిలాంటి అభండాలు వేసి తన బ్రతుకు పలచం చేసింది? ఇవే ఆ కన్నె హృదయాన్ని కబళించి వేస్తున్న ప్రశ్నలు. తను ఎల్లుండి కోర్టుకు హాజరవ్వాలి. అక్కడ బిందు అభాండాలు వినాలి. అందరి గుసగుసలు హేళనలు భరించాలి. లాయర్లు వేసే ప్రశ్నలకి జవాబివ్వలేక చావాలి. ఛీ, నాలాంటి ఆడపిల్ల పుట్టకూడదు, పుట్టినా బతకూడదు అనుకుంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. అలా కన్నీటి కాలవల మధ్య ఎంతసేపు గడిచిపోయింది ఆమెకే తెలీదు. పరువు ప్రతిష్టలే ముఖ్యం అనుకునే తల్లిదండ్రులు తన్ని క్షమించరు. తనంటే బొత్తిగా గిట్టదు. తను చచ్చినా పర్వాలేదు. అవును, నిజమే. అనేకమైన నిందలు మోస్తూ ఆరళ్లు భరిస్తూ ఈ వెధవ బ్రతుకు బ్రతికే కంటే ఆ చల్లని నదీ దేవతలో ఐక్యం కావడమే చాలా సుఖం. దేవుడిపై తనకున్న భక్తి శ్రద్ధలకి నమ్మకానికి తగిన ప్రాయశ్చిత్తం విధించాడు. ప్రశాంత్ అన్నట్టు దేవుడనే వాడెక్కడా లేడు. ఉంటే ఏడి ఎందుకు తనలాంటి నిర్భాగ్యుల్ని సృష్టించి రంపపోత కోయిస్తాడు? తనే పాపం చేయలేదే, ఎందుకు జీవితం ఇలా పరిహాసపు బ్రతుకు కింద మార్చివేస్తాడు? ఛీ, దేవుళ్ళేడు, మంచి లేదు, ఇవన్నీ మానవుల్లో బలహీనతలు అనుకుంటూ గుమ్మం దిగింది. తల్లి తండ్రి చూసి కూడా చూడనట్టే ఊరుకున్నారు. దూరంగా ఎక్కడో ఉన్నావా అసలున్నావా ఘంటసాల దీనాలాపం బాధాకరంగా వినిపిస్తోంది. అవును, రాతి బొమ్మలా నిలిచావు, చేతకానివాడిననిపించావు అనుకుంది వేదనగా. ఆమె కాళ్ళు కృష్ణా బ్యారేజీకేసి సాగిపోయాయి.